నమస్తే, నేను ప్రియా. Welcome to K R five News. కైట్ ఎగరవేయడంలో చైనా మాంజా వాడితే కఠిన చర్యలు బోధన్ s h o. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలోని సంక్రాంతి పండుగ సందర్భంగా పతంగులు ఎగరవేసేవారు చైనా మాంజా వాడొద్దు అని బోధన్ s h o Venkatanarayana హెచ్చరించారు. ఈ మాంజాతో అనేక ప్రమాదాలకు లోనవుతున్నారని, దీనితో చైనా మాంజాను నిషేధించడం జరిగిందని సూచించారు. ఈ సందర్భంగా బోధన్ పట్టణ ప్రజలకు ఆయన నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
బోధనపట్నం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా రాబోయేటటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా బోధనపట్టణ ప్రజ పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ఈ సంక్రాంతి సందర్భంగా చాలామంది ఇక్కడ ఫ్లైట్స్, కైట్స్ ఎగరవేస్తుంటారు. ఈ కైట్ ఎగరవేయటం అనేది అంత సాంప్రదాయంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చైనా మాంజా అనేది నిషేధించబడింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ దుకాణదారుడు కూడా చైనా మాంజాని అమ్మ అమ్- అమ్మటం అనేది నిషేధం. ఎవరైనా కానీ ఈ చైనా మాంజాని అమ్ముతున్నట్టు మా దృష్టికి ది- వచ్చినట్లయితే వారి మీద మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. అందరూ చెప్పి కోరుతున్నాము.